సీనియర్ నటి మీనా రెండో పెళ్లి వ్యవహారం సినీ ఇండస్ట్రీలో చర్చనీయాంశమైంది. అంతేకాదు భర్త ఉండగానే ఆమె మరో యంగ్ హీరోతో వివాహేతర సంబంధం కూడా పెట్టుకుందంటూ వార్తలు హల్చల్ చేశాయి. అయితే ఇటీవల మీనా భర్త అకాల మరణం పొందడంతో ఆమె వ్యవహారంలో మరింత జోక్యం చేసుకోవడం మొదలుపెట్టిన నెటిజన్లు రకరకాల వాదనలకు తెరలేపారు. అయితే వీటన్నింటిపై ఇన్నాళ్లూ మౌనంగా ఉన్న నటి ఓ కార్యక్రమంలో ఎట్టకేలకు ఓపెన్ అయింది. ఈ మేరకు మీనా మాట్లాడుతూ నా భర్త విద్యాసాగర్ మృతితో విషాదంలో కూరుకుపోయిన నేను ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాను. భర్తను కోల్పోయిన విషయం నుంచి బయటపడేందుకు సినిమాలతో బిజీ అవుతున్నా. కెరీర్పై మళ్లీ ఫోకస్ చేస్తున్నా. కూతురు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మళ్లీ పెళ్లి చేసుకోబోతున్నానంటూ చాలా కాలంగా వార్తలు వైరల్ అవుతున్నాయి. రెండో పెళ్లి వార్తలు నిజంగా బాధించాయి అని చెప్పింది. అలాగే తమిళ నటుడు ధనుష్తో సంబంధం అంటగట్టడం దురదృష్టకరం. జీవితంలో ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేం. భర్త చనిపోతారని అస్సలు ఊహించుకోలేదు. జీవితం గురించి ప్రస్తుతానికైతే ఏమీ ఊహించుకోవడం లేదు. భర్త చనిపోతే రెండో పెళ్లి చేసుకోవాల్సిందేనా అంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ప్రస్తుతం మీనా వ్యాఖ్యలు వైరల్ అవుతుండగా నెటిజన్లు, ఫ్యాన్స్ పాజిటివ్గా స్పందిస్తున్నారు. పలువురు ప్రముఖులు ఆమెకు బాసటగా నిలుస్తున్నారు.